హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం నోటికి పుల్ల పుల్లగా రేగ్గాయలతో రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా ఇది ఎలా ప్రిపేర్ చేయాలన్నది వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం రోటిలో హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వీటిని దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి పచ్చడికి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. కావాల్సి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. అయితే నేను పచ్చిమిర్చితో వేస్తున్నాను. అయితే ఏంటంటే ఇందులో వీటితోనే మనం వడియాల్లాగా కూడా చేసుకోవచ్చు. ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే లాస్ట్ వరకు కూడా సేమ్ ఫస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చూద్దామండి. చూసారు కదా, ఈ విధంగా కచ్చా పచ్చాగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే రేగ్గాయలు కూడా వేసేసుకొని మరో ఐదు నిమిషాల వరకు మరలా దంచేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ప్లీజ్ అండి, ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దాని ద్వారా నా మరిన్ని కొత్త రెసిపీస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీటితో రేగి వడియాలు కూడా చేస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందుకు కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రేగి వడియాల్ని చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని ఈ విధంగా వడియాల్లాగా పెట్టేసుకోవాలండి. అయితే ఎండ ఎక్కువ ఉంటే వీటికి టూ డేస్ సరిపోతుందండి. ఒకవేళ మనకి ఎండ తక్కువగా ఉంది అనుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు బాగా వీటిని ఎండలో ఆరనివ్వాలి. ఇవి ఎండిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకుంటే మనకి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. అంతే అండి, ఎంతో నోరూరించే రేగి పచ్చడి ఇంకా రేగి వడియాలు రెడీ అయిపోయింది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.